నమః. అసలు భాగవతం అంటే ఏమిటి? కృష్ణ పరమాత్మ భాగవతం అంటే దాని గురించి ఎలా చెప్పాడు? బాగు కోరేదే భాగవతం. అయితే శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తికి ముందు తన తేజస్సును యావత్తు భాగవతంలో పెట్టి అంతర్ధానం అవుతాడు. కాబట్టి భాగవతం శ్రీహరి యొక్క వాంగ్మయ మూర్తి అని, బ్రహ్మసూత్రాలకు భాష్యరూపమని, సకల వేద సారమని, కామక్రోధాలను జయించడానికి, దుఃఖ దారిద్ర్య పాపములను ప్రక్షాళన కావించడానికి భాగవతానికి మించిన ఔషధము వేరొకటి లేదని, కాశీ, గంగా, ప్రయాగ, గయా తీర్థసేవనము భాగవత కథాశ్రవణానికి సాటిరావని, ఎక్కడ భాగవత కథాశ్రవణం జరుగుతుందో అదే పుణ్యతీర్థమని, వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద వాజపేయ యాగములు ఫలితం భాగవత కథాశ్రవణంలో పదహారవ వంతు సరితూగదని, ఈ ఒక్క భాగవత కథాశ్రవణ మాత్రమే శ్రీ మహావిష్ణువు భక్తుల హృదయాలలో సాక్షాత్కరించి ముక్తిని ప్రసాదిస్తాడని భాగవత మహత్యం నొక్కి వక్కాణిస్తుంది. ఆర్తితో ఆపదలో మొరపెట్టుకున్న ద్రౌపదీదేవికి అక్షయ వలువలు ఇచ్చి ఆదుకున్న భగవంతుడు గోపికల వస్త్రాలను ఎందుకని అపహరించాడు? బాల్యంలో నవనీత చోరుడుగా పేరుపడ్డ కృష్ణుడు ద్వారకాధీశుడైన తరువాత శమంతకమణిని అపహరించాలని ఆశతో ప్రసేనుడిని సంహరించాడనే నిందను మాపుకోవడానికి విశేష ప్రయత్నం చేసి శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు సభలో అందరి ముందు ఇచ్చాడు. ఎందుకని? శిశుపాలుడు, కంసుడు, జరాసంధుడు, బాణాసురుడు ఇంకా అనేక మంది దుష్ట రాజులతో స్వయంగా యుద్ధం చేసి అవలీలగా సంహరించిన కృష్ణుడు పాండవ పక్షపాతిగా ముద్ర వేయించుకున్నప్పటికీ మహాభారత సంగ్రామంలో యుద్ధం చేయకపోగా కనీసం ఆయుధం కూడా పట్టుకోనని ఎందుకన్నాడు? గోపికలతో రాసక్రీడలు సలిపి అనేక వేల మంది రాచకన్య రాచకన్యలను వివాహమాడు జారుడుగా, బహుపెద్ద సంసారిగా పరిహసింపబడిన కృష్ణుడు రాజసూయ యాగ సందర్భంలో అగ్రపూజలు అందుకోవడానికి అర్హుడైన ఏకైక వ్యక్తిగా మహారాజులు, మహాత్ములు, పండితులు, రాజనీతిజ్ఞులతో ఏ విధంగా ఆమోదించబడ్డాడు? శ్రీకృష్ణుడు వేణువును ఊదాడు, గోవులను కాచాడు, ఆటలు ఆడాడు, పాటలు పాడాడు, చిలిపిచేష్టలు చేసి కొంటివాడిగా అనిపించుకున్నాడు. పసితనంలో దొంగతనం చేశాడు, పెద్దవాడై దొరగా రాజ్యపాలన చేశాడు, రాజనీతిని పాటించాడు, రాజకీయ వ్యవహారాలు నడిపించాడు, రాయభారం చేశాడు, రథాన్ని నడిపాడు, రాసక్రీడలను సెల్పాడు, గురు సేవలు చేశాడు, ఎంగిళ్ళు తిన్నాడు, విషాన్ని హరించాడు, బ్రాహ్మణ బ్రాహ్మణుల పాదాలు కడిగాడు. అంటే మరి కుచేలుడు పాదాలు కడిగాడు కదా, అలాగే మహారాజులతో మహాపాదపూజలు అందుకున్నాడు, శత్రువులను సంహరించాడు, చివరకు క్షవరకర్మ కూడా చేశాడు. అంటే రుక్మికి రుక్మిణి తాలూకా అన్నకి గడ్డాలు మీసాలు జుట్టు కొరిగాడు కదా. ఆర్తులను ఆదరించి సేద తీర్చాడు. ఆపదలో ఉన్న వారిని బంధువుగా ఆదుకున్నాడు. సంసారిగా జీవించాడు. భోగిగా కనిపించాడు. మహాయోగీశ్వరునిగా పరిగణించబడ్డాడు. నిందలను మోశాడు, దూషింపబడ్డాడు. అయినా చిరునవ్వుతో వాటినన్నింటినీ ఎదుర్కొన్నాడు. సామాన్యుడిగా మసలి జగద్గురువుగా వెనుతికెక్కాడు. ఆనందరూపుడై ఆబాల గోపాలాన్ని అలరించాడు. మధురమూర్తి అయి ప్రేమామృతాన్ని వెదజల్లాడు. జ్ఞానస్వరూపుడై జ్ఞానకాంతులను విరజిమ్మాడు. శాంతికాముడై ధర్మస్థాపనకు ఉద్యమించాడు. ఇలా బహుముఖ రీతుల్లో చిత్ర విచిత్రంగా కనిపించే శ్రీకృష్ణుని దివ్యమైన లీలలను, బోధలను, మహాత్యాలను స్మరించి ఆయనను ఆరాధించి తద్వారా శ్రీకృష్ణ తత్వంలో రమించే సాధకుడు పరిపూర్ణత్వాన్ని పొందగలడు. దైవం పట్ల భక్తి విశ్వాసాలు బాగా ఏర్పడాలంటే భాగవతం చదవాలి. భాగవతం గ్రంథం ఒక్కసారి కాదు, ప్రతిరోజు పఠించాలి. ఎంతగా పఠిస్తే అంతగా భగవంతుని లీలలు అర్థమవుతాయి. కృష్ణలీలలు భగవంతునికి అంతగా దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. ఆ గ్రంథమంతా భగవంతుని లీలలే. ఒక్కొక్క భక్తుడి గాథ చదువుతుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంటుంది. భగవంతునిచే ఆదుకోబడిన ప్రహ్లాదుడి జీవితం చదివితే సర్వేశ్వరుడిపై అచంచల విశ్వాసం ఉంచడం ఎంత అవసరమో తెలుస్తుంది. భాగవతంలో గజేంద్ర మోక్షం గాథతో భగవంతుడు భక్తుల కోసం ఎంత తాపత్రయపడతాడో, ఎంత దయతో ఆదుకుంటాడో మనకి అర్థమవుతుంది. ఎన్ని రూపాలలో ఎంతమందిని ఎన్ని రకాలుగా ఆదుకున్నాడనే విషయాన్ని తెలియజెప్పే ఆ మహాభాగవతం చదివి మన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోవాలని ఆధ్యాత్మిక నిపుణులు, పండితులు, వేదాలు సూచిస్తున్నాయి. కాబట్టి మన అందరం సాధ్యమైనంత వరకు ఆ భాగవత కథాశ్రవణాన్ని, ఆ కృష్ణ పరమాత్మ తాలూకా లీలల్ని స్మరించి, విని, తరించి ఆ కృష్ణ పరమాత్మ తాలూకా సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందుదుముగాక. ఎంత చక్కగా, ఎంత అద్భుతంగా ఉంటాయండి ఆ భాగవత లీలలు. ఒక్కొక్కటి చదువుతూ ఉంటే ఆ కృష్ణ దశమస్కందంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ లీలలు ఒకటా రెండా ఎన్ని లీలలు చేసి ఆ యశోదాదే మాతను ఎంతలాగా ఆ ఊరడించాడు, ఆడించాడు, లాలించాడు, అలాగా ఆ మాతను మురిపించాడు, మరిపించాడు. తను కృష్ణుడన్న భావన ఒకసారి తను భగవంతుడేమో అన్న భావన అన్న రాకముందే మళ్ళీ మరి మరిపించేవాడు. అలాగా ఆ ఎన్ని అనుభూతులు, అనుభవాలు పొందిందో ఆ యశోదామాత కదా. ఆ నంద యశోదలు, ఆ మధురానగరము, ఆ బృందావనము అంతా కూడా ఆ కృష్ణ లీలలు, కృష్ణ తత్వము, కృష్ణ భక్తితో నిండిపోయినది. ఆ చంచలమైన భక్తి విశ్వాసం. కృష్ణుడంటే, ఆ కృష్ణుడు కులిపి చిలిపి చేష్టలంటే ఎంత మధురాతి మధురం ఆ కృష్ణ వేణునాదం కదా. మనము కూడా ఆ భాగవతాన్ని జీవితంలో ఒక్కసారైనా చదివి చదివి విని వినిపించి మనం ఆ తరించి కృష్ణ పరమాత్మ తాలూకా సంపూర్ణ సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మనం అందరము పొందుదుముగాక. జై శ్రీకృష్ణ. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.